కేబుల్ ఆపరేటర్ల కోసం విజయవాడలోని ఏ వన్ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసిన ఎక్స్పోకు విశేష స్పందన లభించింది. కేబుల్ ఆపరేటర్లకు ప్రయోజనం కల్పించడమే లక్ష్యంగా కనెక్ట్ ఏపీ రెండు వేల ఇరవై నాలుగు పేరిట నగరంలో సమావేశం నిర్వహించారు. తెలుగు రాష్ట్రాల నుంచి కేబుల్ ఆపరేటర్లు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ప్రపంచవ్యాప్తంగా కేబుల్ రంగంలో ప్రస్తుతం అందుబాటులో ఉన్న అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఆపరేటర్లకు అందించి లాభాలు చేకూర్చడమే లక్ష్యంగా ఎక్స్పో నిర్వహిస్తున్నారు.
ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి కనెక్ట్ ఎక్స్పో పెట్టారు. ఇక్కడ మాకు టెక్నాలజీ గురించి అవగాహన కోసం ఆల్రెడీ క్లాసులు కండక్ట్ చేస్తున్నారు. ప్రోడక్ట్లు కూడా చాలా మంది పెట్టారు. ఫ్యూచర్ ఐపీటీవీ, ఓటీటీ ప్లాట్ఫామ్స్ వాటన్నిటికీ స్టాల్స్ పెట్టారు. ఫ్యూచర్ టెక్నాలజీ గురించి కొంచెం అవగాహన కల్పిస్తున్నారు. ఎక్విప్మెంట్ ఉంది కావాలంటే కొనుక్కోవడానికి. దానివల్ల మాకు అందరికీ ఉపయోగపడుద్దని భావిస్తున్నాం. చిన్న చిన్న ఆపరేటర్లకు కూడా అవగాహన కల్పిస్తున్నారు.
బెస్ట్ ఇట్లా పెడితే, కంపెనీ వాళ్ళు పెడితే కొద్దిగా మాలాంటి వాళ్ళు ఉత్సాహంగా చేస్తారు యువత కూడా. నెక్స్ట్ ఇక ఇంటర్నెట్ వస్తే ఆటోమేటిక్గా నెట్లోనే కేబుల్ కొను ఇంటర్నెట్ కలెక్షన్ స్మార్ట్ వస్తుంది కాబట్టి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మేము ఓఎల్టీ ఓఎల్టీ తీసుకుందామని వచ్చాను, ట్రాన్స్మిటర్లు తీసుకుందామని వచ్చాను. ఇట్లా పెడితే కొద్దిగా తెలియని వాళ్ళకి తెలుస్తుంది, ప్లస్ షాపులలో తిరగకుండా తీసుకుంటా ఉంటాం.
మా కేబుల్ సామాను, ఇంటర్నెట్ ఉంది, దాని గురించి తెలుసుకోవడానికి సామాన్లు కొనుక్కోవడానికి వచ్చి. ఇంతకుముందు మామూలు రేట్ల మీద ఇప్పుడు కొంచెం ఒక ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ కొన్నిటికి అలా తక్కువ ఉన్నాయి, పర్వాలేదు. ఆ టెక్నాలజీ పరంగా అవగాహన వెళ్ళాము, చూసి కొంచెంసేపు ఉన్నాం. టెక్నాలజీలో మాకు తెలియని కొన్ని తెలుస్తూ ఉంటాయి. మీ సామాన్లు రేట్లు కానీ కొంచెం పర్వాలేదు, తక్కువ ఉన్నాయి.
బాగుందండి. కేబుల్ ఆపరేటర్ నెట్ కూడా పెడతామండి మేము. ఇక్కడికి వచ్చిన వచ్చిన కాడ నుంచి కొత్త టెక్నాలజీ గురించి కొంచెం మనకు తెలిసింది. ఐపీటీవీ గురించి, ఇంటర్నెట్ యాప్స్ గురించి తెలుసుకున్నాం. ఎప్పటికెప్పుడు మనం అప్గ్రేడ్ కావడానికి కొద్దిగా ముందు చూపు. ప్రస్తుతం ఇప్పుడు కార్పొరేట్ కంపెనీలు అండి, వాళ్ళు ప్ర ప్రజెంట్ రేట్ తక్కువగా ఇస్తారు ప్రస్తుతం. ఇప్పుడున్న లోకల్ ఆపరేటర్లు కొద్దిగా కొలాప్స్ అయినాక రేటు పెంచుతారు వాళ్ళు. అప్పటిదాకా మనం మార్కెట్లో నిలబడాలంటే మనం కూడా అప్గ్రేడ్ అవ్వాలి. అప్గ్రేడ్ అవ్వాలంటే మనం కూడా టెక్నాలజీ తెలుసుకోవాలి. వాళ్ళు పోటీకి నిలబడాలంటే మార్కెట్లో నిలబడే అవకాశం ఉంటుందండి. మామూలు గ్రామీణ కేబుల్ ఆపరేటర్కి కొంచెం ఊతం ఇచ్చినట్టు అవుద్ది కొద్దిగా టెక్నాలజీ పరంగా.